Yeah. <laughs> you. जय धनमुख तन घटिया राजा ओम नमः शिवाय धन जमा उदादा इसा दे नमः हां हो प्रिया भदवे नमः यादा इश्व शिवदवाज बम भोवदे धनह विवाज रमजा जगवज नारंतर रचना धन いいね。 వీరభద్ర స్వామి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరము స్వామివారి వారి దర్శనం రావజ్ ఈసారి కూడా బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి దర్శనమిస్తు జరిగింది కోరిన కోరికలు తీర్చే దేవ దేవాలయడు ఆ గారు వారు కూరమిశాల కొలువైన దేవుడు ఇవాళ వీరభద్ర స్వామి గారు ఏ కష్టాలున్నా ఏ ఇబ్బందులున్నా ఆ స్వామివారిని ఆ తల్లిని వేడుకుంటే కోరిన కోరికలు తీర్చనే విశ్వాసం నమ్మకం భక్తులు కూడా వాస్తవం కూడా చాలా విషయాలు కూడా అవి నిరూపితమైనవి దాంతోపాటు కూర మీసాల కాబట్టి సమాజానికి ద్రోహం చేసేవాళ్ళు కానీ దేశానికి ద్రోహం చేసేవాళ్ళు కానీ ఇతరుల నాటం కోరుకునే వాళ్ళు కానీ వాళ్ళందరినీ సంహరించి దాని గుణపాఠం చెప్పేటువంటి వ్యక్తి దేవుడు ఆ వీరభద్ర స్వామి లేకుంటే వాళ్ళని కూడా మార్చి వాళ్ళకు మంచి ఆలోచన కల్పించేటువంటి దేవుడు ఆ స్వామి అందుకే స్వామి వారి దేవాలయానికి వచ్చినప్పుడు ఒక మంచి మనసుతో నిండు మనసుతో అందరి క్షేమం కోరి అందరు సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకున్నప్పుడే ఆ తండ్రి మనకు ఆశీర్వాదం ఇస్తాడంటే విశ్వాసం నమ్మకం ఇలా భక్తులపంది కాబట్టి వాళ్ళ ఈ జిల్లా సుభిక్షంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి దేశం సుభిక్షంగా ఉండాలి ఎలాంటి చెడు లేకుండా ఎలాంటి శత్రుత్వం లేకుండా స్వార్థాన్ని విడి ఓడి కలిసిమెలిసి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం తద్వారా ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణం కోసం ఏదైతే నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం తీసుకున్నాడో రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యంగా తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి అగ్రరాజ్యాల్లో భారతదేశాన్ని చేర్చాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో కష్టపడి పనిచేస్తున్నాడు నరేంద్ర మోడీ గారికి శక్తిని సామర్థ్యాన్ని అందించాలని చెప్పి వారి ఆలోచన విషయంలో దేశ ప్రజలంతా ప్రతి భారతీయుడు వారికి అండగా ఉండి ఆ సంకల్పాన్ని కూడా తీసుకొని అభివృద్ధి చెందిన భారతిగా ఒక శక్తివంతమైన భారతిగా నెలకొల్పే విషయంలో అందరూ జాగ్రత్తమై అందరూ సహకరించాలని చెప్పి ఆ ఆశీర్వాదాన్ని ఆ స్వామి అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ అందరు కూడా ఇవాళ కేవలము ఈ ప్రాంతానికి సంబంధించిన దేవుడే కాదు దేవాలయం వారు కొత్తకొండ దేవాలయం అంటే తెలంగాణ ఆంధ్రతో పాటు మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ ఉత్సవాల సందర్భంగా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది చాలామంది ఎదురుస్తూ ఉంటారు ఎప్పుడు బ్రహ్మోత్సవాలు వస్తాయి ఎప్పుడు వార్షికోత్సవాలు వస్తాయి ఎప్పుడు ఉత్సవాలు జరుగుతాయి స్వామివారు ఆ సమయంలో కొలువై ఉంటాడు ఇక్కడ స్వామివారు దర్శించుకోవాలని ఒక సెంటిమెంట్గా ప్రజల్లో కూడా ఉంది కాబట్టి వేలాది మంది భక్తులు అరిచి స్వామివారి దర్శించుకునే ప్రయత్నం చేస్తున్నారు ఒకటి నేను కూడా పార్లమెంట్ సభ్యునిగా ఇతర కూడా సహకరించే ప్రయత్నం చేసినా మొన్న కూడా చిన్న చిన్న సమస్యలంటో కూడా ఏర్పడ్డ విషయంలో నామంత సహకరించే ప్రయత్నం చేసినా భవిష్యత్తులో కూడా లైటింగ్ కానీ బోరింగ్ కానీ సరే చిన్న మనం బాధ్యత కానీ చేస్తాం భవిష్యత్తులో కూడా ఇంకా దేవాలయాన్ని అర్థం చేయడానికి తప్పకుండా నావంత ప్రయత్నం చేస్తాం అందరికీ నమస్కారం మరొకసారి అందరు కూడా ప్రజలందరూ కూడా మకర సంక్రాంతి భోగి కనువ పండుగ శుభాకాంక్షలు ప్రకృతితో ముడి ఉన్నటువంటి పండుగ సంక్రాంతి ఇది పంటల పండుగనే కావాడు కాదు సనాతన ధర్మము మన సంస్కృతి సాంప్రదాయాలతో ఇరుమూడి సంబంధమైనటువంటి పండుగ కాబట్టి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటూ ఉండటం వాళ్ళ ముగ్గుల పోటీలు కూడా నిర్వహిస్తూ ఉండటం కొత్త ఈసారి సకినాల పోటీలు కూడా నిర్వహిస్తున్నారు ఏంటంటే మన సంస్కృతిని వీడి పాశ్చాత్య సంస్కృతి పడుతున్న సందర్భంలో మన సంస్కృతిని గుర్తించాలన్న ఆలోచనతో పండుగను పండుగలాగానే జరుపుకోవాలి దాని యొక్క విశిష్టత దాని యొక్క చరిత్ర తెలుసుకొని దాని కడుపులో నిర్వహించి చెప్పి ఆలోచనతో చాలామంది కూడా ముగ్గుల పోటీ నిర్వహించే చేస్తున్నారు ముగ్గుల పోటీలు నిర్వహించే వారికి అందరూ కూడా అభినందనలు పాల్గొన్న వారు కూడా అభినందనలు గెలిస్తే వారికి అందరు కూడా శుభాకాంక్షలు మీడియా మిత్రులందరూ కూడా మీరు మీ కుటుంబాలు కూడా ఎందుకంటే స్వామివారి కన్ను సన్నల్లో మీరు మీ వృత్తి నిర్వహిస్తున్నారు మీరు మీ కుటుంబాలు కూడా ఇంట్లో నూరేళ్ళు ఆరోగ్యంగా ఉందని చెప్పి ఆ స్వామివారి కన్న కనెక్షన్లు మీ అందరికీ ఉందని చెప్పి మనస్ఫూర్తిగా ఆ స్వామివారు వేడుకుంటూ అందరికీ ఇలా దేవాలయం కాటి ఒక్కరోజు వదిలిపెట్టిన జన్